నమస్తే దోస్తులు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటాను. ఎవరైతే ఈ వీడియో ఓపెన్ చేశారో మీకు సాదర స్వాగతం అండి. మన సబ్స్క్రైబర్స్ అయితే మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎవరైతే కొత్త వాళ్ళు ఓపెన్ చేశారో సుస్వాగతం అండి. హృదయపూర్వకంగా మీకు మన ఛానల్కి స్వాగతం చెప్తున్నాను. ఈరోజైతే చాలా చాలా మాట్లాడాలని వచ్చేసాను. దాదాపు వీడియో లెంతీగా కూడా అయితు అవుతుండవచ్చు, కానీ మీరు కాస్తంత ఓపిక చేసుకొని చూడాల్సిందే. ముందుగా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఎవరికి అంటే భవానీ అమ్మకి. అమ్మ అసలు ఎస్ మనీ వచ్చింది నైన్ థౌజండ్ అని చెప్పారు. ఇంకొక నైన్ రూపీస్ వేస్తే నైన్ బాటిల్స్ వస్తాయి అన్నట్టు చెప్పారు. Okay, thank you and congratulations. ఇంకొకటి, మీరు నేను ఇవాళ నిన్న వీడియో చూడలేదమ్మా, రెండు వీడియోలు ఈరోజే చూశాను. ఇంకొక వీడియోలో మీరు కొంచెం భావోద్వేగాన్ని వ్యక్తం చేశారు. ఎందుకు అంటే అవునమ్మా నిజంగా మనం మన మనసుకు అట్లా అనిపిస్తుంది, వాళ్ళ విఘ్నతకే వదిలేద్దాము, ఎందుకు మనం మాత్రం జెన్యూన్గా ఉందాము అని. అవునమ్మా అవును, హండ్రెడ్ పర్సెంట్. ఇంకా అంటే ఒకప్పుడైతే చాలా కోపం వచ్చేసేదన్నమాట. అవును, మన వీడియో చూసి కరెక్ట్గా రియాక్ట్ అవ్వకపోతే మనకి చాలా బాధగా కూడా అనిపించేదన్నమాట. అంటే నేను ఇంతలా నేను చెప్పానే, వాళ్ళ గురించి కూడా నేను ఇందులో చెప్పానే, వాళ్ళు రియాక్ట్ అవ్వలేదా అని అనిపించేది. కానీ ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళవి. ఇంకొకటి ఏంటంటే నేను అట్లా రియాక్ట్ అవ్వద్దు అని కూడా నేను అనిపించేసిందమ్మ నాకు. ఎందుకు అనంటే ఎస్ మనం చూస్తున్నాము, మనకు నచ్చింది, టైం ఉంది, చూద్దాం. ఇంకొకటి, ఇది ఒక్క విషయం క్రియేటర్స్కి మాత్రమే తెలుసమ్మా ఈ విషయం అయితే. ఏంటంటే వీడియో ఓపెన్ చేశారు అంటే మొత్తం చూడాలి. మొత్తం చూస్తేనే ఈ వీడియో అరెరే వీడియో మొత్తం చూసారంటే ఇది ఇంకొకరికి సజెస్ట్ చేయాలి అని. అంటే యూట్యూబ్లో వీళ్ళు ఉంటారు కదా టెక్ ఛానల్ వాళ్ళు, అది చెప్పకముందే నాకెందుకో అట్లా అనిపించేదమ్మా నిజంగా. వీడియో మనము స్కిప్ చేసేసాము అని చెప్పేసి అనిపించింది అంటే వీడియో ఇంకొకరికి సజెస్ట్ చేయదు. ఎందుకు అమ్మా అంటే ఇది చెప్తే పెద్దవాళ్ళకి అబ్బా అనుకుంటారేమో, కానీ అందరికీ చెప్తున్నాను ఇక్కడ. కొంచెం అట్లా సిక్స్త్ సెన్స్ అనేది చిన్నప్పటి నుంచి నాకు కొన్ని మంచి ఆలోచనలు వచ్చాయి అన్నమాట. కానీ ఈ ఆలోచన నేను ఒకదాన్నే ఆలోచిస్తున్నానేమో, ఎవరికైనా చెప్తే అబ్బా చా అని అంటారేమో అని చాలా చెప్పకుండా వదిలేసేదాన్ని. కానీ తీరా మోసి అది టీచర్ ఇప్పుడు క్లాస్ రూమ్ అనుకోండి, నాకు వచ్చినటువంటి ఆలోచన ఇప్పుడు టీచర్ ఒక లెసన్ చెప్తారు, ఒక క్వశ్చన్ అడుగుతారు, మధ్యలో వాళ్ళని ఎవరు అలర్ట్ చేయడానికి వింటున్నారా వినట్లేరా, లేకపోతే పిల్లలకి నిద్ర వస్తుందేమో వాళ్ళని అలర్ట్ చేద్దాము, కొంచెం ఒక జలక్ ఇద్దామని చెప్పేసి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు కదా అక్కడ. లేకపోతే డౌట్స్, ఇక్కడ ఏం డౌట్స్ రాలేదా, ఎవరికి ఏమనిపించింది, దీని వెనుక మీ అభిప్రాయం ఏంది, ఇట్లాంటివి అడుగుతూ ఉంటారు కదా. అడిగినప్పుడు నాకు ఒక మంచి ఆలోచన ఉండేదన్నమాట నా నా లోపల. అది చెప్పడానికి మొహమాటము, భయము అన్నీ ఉండేదన్నమాట. చెప్పకపోయేదాన్ని అసలు. ఇప్పుడు మాట్లాడుతున్నాను, ఇప్పుడు డ్యాన్స్ చేస్తున్నాను, ఇప్పుడు ఓపెన్ అప్ అయ్యాను, కానీ ఇదేదో చిన్నప్పటి నుంచి ఉంటే వీర లెవెల్ ఉండేదమ్మా నిజంగా జీవితం, ఇలా ఉండకపోయేది. అయితే అందరితో మాట్లాడుతున్నాను, అమ్మ ఒక్కదానితోనే కాదు. అయితే అక్కడ నా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ వాళ్ళ ఆలోచనలు చెప్పేవాళ్ళు అనమాట. వాళ్ళు వాళ్ళు చెప్పినప్పుడు మా టీచరు మళ్ళీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు కదా, నో నో నువ్వు ఆలోచించింది తప్పు ఇట్లా చెప్తూ ఉంటారు కదా. చెప్పినప్పుడు నాకు అనిపించే నాకే అనిపించేది మా teacher no you are wrong అని అనకముందే అవును కదా వాళ్ళు కొంచెం కరెక్ట్గా ఆలోచించలేదని నా మనసుకు అనిపించేది. ఆ చిన్ననాటి ఆ రెండు జడల సుజాతకే అంత ఆలోచన ఉండేదన్నమాట. ఇంకొకటి ఏంటంటే లాస్ట్ అందరు చెప్పిన తర్వాత ఎవరో ఒకరు మనలో ఉన్నటువంటి భావన వ్యక్తం చేస్తారు కదా, చేసినప్పుడు నాకు అనిపించేది ఎస్ నేను కూడా ఇదే ఆలోచించాను, అన్నీ ఇన్నరే, ఇక అన్నీ లోపలనే అనిపించేది అనమాట. ఎస్ వాళ్ళని అప్రిషియేట్ చేసేది. సుజాత నీకు తప్పు చెప్పవు ఒప్పు చెప్పవా, నీకు ఏ ఆలోచన ఉండవు, మహాతల్లి అని అంటే కూడా ఎక్కువగా బాధపడకపోయేదాన్ని. ఎందుకంటే నాకు తెలుసు అనేటి విషయం నాకు ఒక్కదానికే తెలుసు, నాకు తెలుసు అనేటువంటి విషయం నేను నోరిప్పితే కదా వాళ్ళకి తెలిసేది. అందుకని నేను పెద్దగా బాధపడకపోయేదాన్ని. ఇంకొకసారి ఏమో ఎవ్వరూ చెప్పని విషయం మా టీచరే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు కదా, అవును కదా ఈ ఆలోచన నాకు వచ్చింది, నేను చెప్తే ఎంత బాగుండేది, ఇక్కడ నాకు ఎంత టీచర్ నన్ను అప్రిషియేట్ చేసేవారు, నన్ను నాకు అందరు క్లాప్స్ కొట్టేవాళ్ళు, అట్లా అనిపించేదనమాట. అది మనకున్నటువంటి ఆలోచనలు మంచి ఆలోచనలు అక్కడ వ్యక్తం చేస్తే బాగుంటుంది. పోనీ తప్పు చెప్పినా ఇది తప్పమ్మా, ఇది ఇది ఒప్పు అని చెప్తారే తప్ప ఎవరు కొట్టరు కదా, తిట్టరు కదా. నవ్వుతారు అనుకోండి, ఒకవేళ నవ్వుతే మాత్రం తప్పేంటి కదా. ఇంకొకటి ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ఇది కొంచెం టీచర్ ట్రైనింగ్ చేసేట చేసేటప్పుడు అనమాట. కళలు కళలు అంటే ఏంటి అనని మా కోఆర్డినేటరు టీచర్ ట్రైనింగ్లో, టీచర్ ట్రైనింగ్ అంటే అక్కడ చిన్నపిల్లలు కూడా కాదు, మా కోఆర్డినేటర్ ఏం అడిగారంటే అసలు కళలు అంటే ఏంటివి, పిల్లలలో కళలను మనము ఒక టీచర్గా ఎంకరేజ్ చేయాలి తప్ప వాళ్ళు ఏం చేసినా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, ఏ చదువురా ఎవరా కూర్చో అని అనొద్దు. అంటే నర్సంపేటలో చదువుకున్నానమ్మా నేను, టీచర్ ట్రైనింగ్ నర్సంపేటలో చేశాను, వరంగల్ డిస్టికే అది కూడా. అక్కడ కోఆర్డినేటర్ సార్ అడిగిన క్వశ్చన్కి అరవై నాలుగు కళలు కళలలో పిల్లలలో ఒక్కొక్క కళలు ఉంటాయి. మరి ఆ కళలు ఏదన్నా వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ క్రికెట్ అంటే వాడికి ఇష్టం, మొయ్ చదువు రాదు కానీ ఇచ్చిన హోంవర్క్ చేయవు కానీ అవసరమా క్రికెట్, క్రికెట్ అన్నం పెడుతుందా అని అనొద్దు అని అట్లా చెప్తున్నారనమాట. అది చెప్పాలని సార్ కళలు అంటే ఏంటి తెలుసా మీకు? తెలుసా అంటే కళలు అంటే తెలియని వ్యక్తులు ఎవరూ ఉండరు. కానీ నేను అలాంటి క్వశ్చన్ అడిగితే క్లాస్ రూమ్ సైలెంట్ అవుతుంది అని కోఆర్డినేటర్ అడిగారు. అడిగితే నా ఫ్రెండే లేచి ఏం చెప్పారంటే డ్రీమ్స్ అని అని అన్నారు. అప్పుడు అప్పుడు కూడా టీచర్ ట్రైనింగ్లో కూడా అంటే చ పెద్దదాన్ని అయ్యాను, కానీ ఓపెన్ అప్ అవ్వడానికి చాలా టైం పట్టింది. నిజంగా కూడా ఓపెన్ అప్ అయింది అసలు. నాకు ఇంకొకటి ఏంటంటే డ్యాన్స్ వెయ్యాలని కూడా అనిపించకపోయేదమ్మా. ఇంకెవరైనా డ్యాన్స్ వేస్తా అంటే కూడా తలకాయ వంచుకొని నించున్నటువంటి ఈ సుజాత ఓ డ్యాన్స్ అనేటువంటిది జోక్ ఏదైనా ఫన్ అయినా ఏదైనా ఓపెన్ అప్ అయ్యి ఏది తప్పు కాదు, సంతోషంగా ఉండాలి, సంతోషాన్ని పంచాలి అనేటువంటి విషయంతో చాలా ఓపెన్ హార్ట్ ఉంటున్నా యూట్యూబ్లోకి వచ్చాక. అయితే డ్రీమ్స్ అని అన్నారనమాట. అనగానే అస్సలు అందరూ సైలెంట్ అయ్యారు. ఎందుకంటే అక్కడ ఉన్నదంతా చిన్నపిల్లలు కాదు కదా, టీచర్స్ కదా. డ్రీమ్స్ కాదు కదా, కళలు అంటే డ్రీమ్స్ కాదు కదా, ఆర్ట్స్ కదమ్మా. అయితే అసలు ఎంత నా పక్కన అసలు అంటే ఆ వ్యక్తి ఆ డ్రీమ్స్ అనగానే అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ప్రతి ఒక్క టీచర్ టీచర్ ట్రైనింగ్ అంటే అందరూ టీచర్సే కదా, ప్రతి ఒక్క టీచర్ కూడా మొహంలో చాలా ఇన్సల్ట్ ఫీల్ అయ్యారనమాట, కోఆర్డినేటర్తో సహా. అంటే ఒక టీచర్ అయ్యి ఉండి కళలు అని అనగానే డ్రీమ్స్ అనద్దు అంటే తొందరపాటు. ఏం సార్ ఏం అడుగుతున్నారు, కళలు అంటే ఇక్కడ మనం సార్ దేని గురించి డిస్కస్ చేస్తున్నారు, ఆలోచన ఎక్కడున్నా కూడా ఆహా కళలు అని ఎక్కడ స్టార్ట్ చేశారు అంటే సార్ చెప్పేటువంటి కళ కళనా కలనా అనేటువంటిది ఆమె ఆలోచించలేరు అనమాట. అటు చెప్పేసేవరకు అబ్బా అందరు ఇన్సల్ట్ ఫీల్ అయ్యారు. అట్లా మనము మాట్లాడేటువంటి మాట ఎవరిని ఇన్సల్ట్ చేయొద్దు, ఎవరిని ఇరిటేట్ చేయొద్దు, ప్రతి ఒక్కరూ మనల్ని అప్రిషియేట్ చేసేటువంటి విధంగా ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా ఇది మనం మాట్లాడేటువంటి మాట ఇన్స్పైర్, ఒక మోటివేషన్ లాగా ఉండాలి అనేటువంటిది ఒక ఆలోచన ఉండాలి, ఉంటుంది. మొహమాటం అనేటువంటిది వదిలితేనే ఎన్నో సాధించగలం అనేటువంటిది నేను అక్కడ నేర్చుకున్నానమ్మా. ఇంకొకటి, అవును, మీరు ఒక్కొక్కసారి అనిపించేది, అరే ఇక్కడ ఇప్పుడు వీడియో పెట్టేస్తారు, వీడియో పెట్టేయగానే మనం అనుకుంటాము ఈ వీడియోకి మనం ఖచ్చితంగా రియాక్ట్ అయిదాము, తను ఏం మాట్లా పని చేసుకుంటూ వింటున్నానమ్మా నేనైతే వీడియోస్. ఇంకొకటి ఏంటంటే మొబైల్ చూస్తే అసలు మనకున్నటువంటి పర్సనల్ కానీ ప్రొఫెషనల్ కానీ బుర్రని చాలా వాడేస్తున్నానమ్మా. ఇంకొకటి అందుకనే మీరు చూస్తున్నారు, ఖచ్చితంగా మీరు మన ఛానల్ ఫాలో అవుతారు. మీ అందరూ మన ఫ్యామిలీ మెంబర్స్. పార్థ అమ్మ చెప్పారు, ఎంత ఆనందంగా అనిపించిందో. పది నిమిషాల వీడియో నిన్న పెట్టారు, నేను ఈరోజు చూశాను. అమ్మ ఎక్కువ రెగ్యులర్గా వీడియోస్ పెడతలేరు కదా. ఎస్, అమ్మకు కూడా మన వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తలేవంట. సేమ్ అట్లనే నేను అమ్మ వీడియోస్ కూడా నాకు నోటిఫికేషన్స్ వస్తలేవు. షార్ట్స్ వస్తాయి, అమ్మ షార్ట్స్ నాకు నోటిఫికేషన్స్ వస్తాయి, కానీ అమ్మ వీడియోస్ నాకు నోటిఫికేషన్ రావట్లేవు. ఇంకొకటి ఏంటంటే నేను సబ్స్క్రిప్షన్ అనేటువంటిది క్లిక్ చేస్తే ఫస్ట్ ప్లేస్లో భవానీ అమ్మ ఛానల్ ఉంటుంది. భవానీ అమ్మ ఛానల్ తర్వాత శ్రీనివాసం అమ్మ ఛానలే ఉంటుంది అన్నమాట. అయితే అయినా కూడా నేను నిన్న చూడలేదు, అసలు అమ్మ మీ వీడియో కూడా చూడలేదమ్మా భవానీ అమ్మ. ఈరోజే చూశాను రెండు వీడియోస్ కూడా. అక్కడ అవును, ఒక్కొక్కసారి వాకిలు ఊడుస్తూ నేను వీడియోస్ ఫుల్ సౌండ్ పెట్టుకొని ఊడుస్తూ ఉంటాను. మీరు ఒక మంచి మాట చెప్తారు కదా, వెంటనే ఆ చీపురు కట్ట అక్కడ పడేసి ఆ మాటకి రియాక్ట్ అవ్వాలని అనిపిస్తుంది. మళ్ళీ అది చేస్తూ ఉంటే మీరు ఇంకొక మాట కంటిన్యూస్ అయితేనే ఉంటుంది, దాని మీద రియాక్ట్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది. కానీ అమ్మ ఎవరైనా సరే, ఇక్కడ ఎవరైనా ఈ వీడియో ఎవరు చూసినా కూడా ఆ వీడియోకి నేను పిన్ టు పిన్. ఇంకొకటి భగవద్గీత వీడియోస్ కూడా బాగా కృష్ణుడు చెప్పిన మాటలు, కర్మ సిద్ధాంతం ఎట్లా పనిచేస్తుంది, మనిషి మౌనంగా ఉండడం నేర్చుకోవాలి ఎక్కువ. అవి వన్ అవర్ ఉంటాయమ్మా భగవద్గీత వీడియోస్ అయితే. కృష్ణుడి వీడియోస్ ఇట్లా చాలా పెడతారనమాట వాళ్ళు, ఆ ఛానల్ వాళ్ళు. ఆ వీడియోస్ ఎక్కువగా వింటా. అయితే నే మనమన్నా ఇంకా క్రియేటర్స్, మనం ఒక ఫ్యామిలీ అయినాం కాబట్టి కమెంట్ రూపంలో ఒక కమెంట్ చేసేస్తా, లైక్ చేసేస్తా. కానీ ఆ భగవద్గీత వీడియోస్ అయితే లక్షలలో ఉంటాయి అన్నమాట లైకులు కూడా. అది మన లైక్ అనేటువంటిది ఎక్కడికో పోతుంది. మనం అంత మంచి మాటలు విన్నాం కాబట్టి లైక్ చేయకుండా ఉండకూడదు, లైక్ చేస్తాను. అది మహా అయితే ఎప్పుడో ఒక్కసారి రేర్గా ఓం శ్రీ కృష్ణాయ నమః, లేకపోతే ఏదైనా దేవుడి వీడియోస్ అయితే ఆ దేవుడికి సంబంధించినటువంటి నామం అక్కడ నేను రాస్తానన్నమాట, కమెంట్ చేస్తా. అంతేగాని దాదాపు కమెంట్ కూడా చెయ్యను. ఇంకొకటి ఏంటంటే మనల్ని మనం అనుకోవాల్సింది ఏంటంటే, అవునమ్మా చాలా ఇప్పుడు మనము వీడియోస్ చూసి కూడా అక్కడ రియాక్ట్ అవ్వలేకపోతున్నాం. కానీ నా నిజ జీవితంలో నేను చాలా మీ మాట అది అస్సలు ఎవ్వరి మాట అయినా సరే, నేను ఒక వీడియో చూస్తున్నానంటే ఆ వీడియో వేస్ట్ అయిపోదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా వీడియోనే ఎవరో చూస్తున్నారు, చూసినప్పుడు ఏమనిపిస్తుంది వాళ్ళకి? ఆ మాట అనేటువంటిది కోపమో ఇష్టమో ఏదో ఒకటి కలుగుతుంది. అది వెంటనే వాళ్ళు కామెంట్ చేయలేకపోతారు చాలామంది. ఇప్పుడు చూడండి, ఓ కనీసం అట్లీస్ట్ ఒక హండ్రెడ్ మెంబర్స్ చూసిండ్రు అనుకోండి, హండ్రెడ్ మెంబర్స్లో ఒక టెన్ మెంబర్స్ కూడా మనకి కమెంట్ చెయ్యరు. మరి కమెంట్ చేయకుండా హండ్రెడ్ వ్యూస్ ఎట్లా వచ్చినాయి? ఓకే, వాచ్ టైం చూసుకుందాం, ఎంతో కొంత వాచ్ టైం వస్తూనే ఉంటుంది. చూశారు, మరి ఎందుకు కామెంట్ చేయలేదు? టైం ఉండకనో. ఓకే, ప్రతి ఒక్కరు చూడడమే మహాభాగ్యం అని అనుకుంటున్నానమ్మా. ఇంకొకటి ఏంటంటే మరి వంద వంద వ్యూస్ వచ్చినప్పుడు, హండ్రెడ్ వ్యూస్ వచ్చినప్పుడు కనీసం ఒక ట్వంటీ లైక్స్ రావాలి కదా. అట్లానే వాళ్ళకు మన వీడియో నచ్చలేదా? తప్పకుండా నచ్చుతుంది. మనం పొద్దున్న లేస్తే ఎన్నో వీడియోస్ అట్లా వన్ అవర్ వన్ అవర్ ఉన్నాయి అయితే ఖచ్చితంగా ఆన్ చేసి పెడతామా. మన మన చా కుటుంబ సభ్యులైతే ఎందుకు చూడను, తప్పకుండా ట్వంటీ మినిట్స్ టెన్ మినిట్స్ అట్లా ఉంటాయి. ఓన్లీ ఒక వాణి వ్లాగ్స్ బ్రదర్ వాళ్ళే, బ్రదర్ ఎక్కువ పాటలు పాడుకుంటా అది అన్ని టెంపుల్స్ చూపిస్తారు కదా, వాళ్ళ వీడియోనే కొంచెం లెంతీగా ట్వంటీ మినిట్స్ ఎయిటీన్ మినిట్స్, ఈ మధ్యలో వాళ్ళు కూడా టెన్ ట్వెల్వ్ మినిట్స్ అట్లా పెడుతున్నారు. బ్రదర్ బాగా పాడతారు పాటలు. ఇంకొకటి జయ సిస్టరు, ఏ నెల్లూరు సిస్టరు, లక్ నెల్లూరు లక్ష్మీ సిస్టర్, ఆర్ఆర్ సిస్టరు, వీళ్ళందరూ కూడా చాలా చిన్న చిన్న వీడియోసే పెడతారు. ఇంకా అసలు ఇబ్బందే లేదు, ఫుల్ వీడియో చూడొచ్చు. ఎందుకంటే నేను పని చేశాను, భగవద్గీత వీడియో పెట్టాను, శ్రీకృష్ణ రాధాకృష్ణ అని కూడా ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళ వీడియో పెట్టారు అని అంటే వన్ అవర్ ఉంటాయి, ఆన్ చేస్తా పని చేసుకుంటూనే ఉంటాను అనమాట. ఇంకొకటి ప్రతి ఒక్కరిని అంతే, మనము ఎవరైనా మనకు పెద్ద కామెంట్ చేసినా కూడా నాకు బాధనే కలుగుతుందమ్మా. ఎందుకంటే అయ్య బాబోయ్ ఇంతలా కామెంట్ చేస్తే వాళ్ళు ఎంతలా చూశారో మన వీడియోని, అంతలా చూ ఏదో డ్యాన్స్ అంటే మనం మన యొక్క హావభావాలు, మన యొక్క డ్రెస్సింగ్ సెన్సు, మనం రెడీ అయింది, మనం ఎట్లా ఎడిట్ చేసాము, ఏం అక్కడ మెసేజ్ రా కోట్స్ ఇస్తాను కదా అప్పుడప్పుడు, అందులో ఏం చూస చూడడానికి వాళ్ళు ఆ కోట్ చూడాలి, మన హావభావాలు, మన ఎక్స్ప్రెషన్స్, మన డ్రెస్సింగ్ సెన్స్ ఏదో అట్లా కొంచెం డిఫరెంట్గా ఉండాలని పెడతా ఉంటా. అక్కడ వాళ్ళు చూడాలని ఎక్స్పెక్ట్ చేస్తే అది చిన్న షార్ట్, పెద్దగా వాళ్ళు కామెంట్ చేసేంత టైం కూడా ఉండదు, జస్ట్ ఏదో ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి పోతారులే అనుకుంటాను. కానీ వీడియో అయితే ఖచ్చితంగా ఎవ్వరూ చూడాలి అని పట్టుకొని చూడాలని అనిపిస్తలేదు. ఎందుకంటే అమ్మ, దాదాపు నేను నేను నా వీడియోస్ నాకు నేను మీకు చేసేటువంటి కమెంట్స్ వల్ల నా యొక్క లైఫ్ స్టైల్ ఏందనేది దాదాపు అంత క్లియర్ కట్గా నేను ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయకుండా, ఏదో కొంచెము మనుషులన్నాక నాకు ఒక్కదానికే కాదు, భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణికి ఏదో ఒక పర్సనల్ ప్రాబ్లం ఉంటుంది. ప్రాబ్లం లేనోడు మనిషే కాదు. ఇంకొకటి చాలా మంచి మాటలు చెప్పారు. నిన్న చనిపోయారు నిన్నటి వీడియోలో, నేను ఈరోజే చూశాను కదా రెండు వీడియోలో, చాలా హ్యాపీగా అనిపించింది ఆ వీడియో అయితే. పుట్టేటప్పుడు ఒంటరిగా పో పుడతాం, పోయేటప్పుడు ఒంటరిగా పోతాం. మనకు పెళ్ళి అనేటువంటి సంబంధంతో ఒక కొత్త వ్యక్తి మన జీవితంలోకి వస్తాడు. అది భగవంతుడు మన ఇద్దరం కలిసి ఉంటే అది మన ఆనందం. కానీ ఎప్పుడు ఎవరు ఎవరికి ఏమవుతుందో, ఎవరు ఒంటరి అవుతారో ఎవరికీ తెలియదు. ఉన్నన్ని రోజులు మన బంధాలు బంధుత్వాలు అవి నిలబెట్టుకోవాలి. ఇంకొకటి, పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళు వెళ్ళిపోతారు, ఒంటరే కదా అని చెప్పేసి మీరు వీడియోస్లో చాలా చాలా మాట్లాడుతూ ఉంటే చాలా హని మనసుకి చాలా హార్ట్ టచింగ్ అనిపిస్తాయి అమ్మ. ఇంకొకటి, నిన్న ఒక అమ్మాయి చనిపోయింది. ఎందుకంటే నేను పెళ్లి చేసుకుంటే మా అమ్మని ఎవరు చూస్తారు? ఓరిని అదేం తెలివి తక్కువతనం. ఇప్పుడు నువ్వు వెళ్ళి హుసేన్ సాగర్లో దూకినవు, చచ్చిపోయినవు, మరి ఇప్పుడు ఇప్పుడు మీ అమ్మని ఎవరు చూసుకున్నారు? నీకు అంత ప్రేమ ఉంటే ఇప్పుడు మీ అమ్మని ఎంత సిల్లీగా ఆలోచిస్తున్నారు జనాలు అని చెప్పేసి మాట్లాడారు కదా, చాలా హ్యాపీగా అనిపించిందమ్మా. కానీ ఒక్కటైతే గుర్తుపెట్టుకుంటున్నా, ఒక్కటే మన చాలా అనిపిస్తుంది ఏంటంటే, మనము వీడియో చూస్తున్నాము, సపోర్ట్ చేస్తున్నాము, ఓకే, మనం ప్రూవ్ చేసుకోలేకపోతున్నాం. ఎందుకంటే పర్సనల్ ప్రొఫెషనల్గా మనము చాలా వాడుతున్నాం బుర్రని. అండ్ ఇంకొకటి, మొబైల్ చేతిలో పట్టుకొని ఇగో ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను కదా, కెమెరాకి వెళ్ళే చూడాలి. నా పిక్చర్ నేను చూసుకున్నా మీకు నేను నా నా లుక్స్ డిఫరెంట్గా కనిపెడతా కనబడతా ఉంటాయి. కాసేపు చూస్తాను చూడమ్మా, నా పిక్చర్ నేను చూసుకున్నా కూడా మీకు చూడడానికి మీ కళ్ళలోకి చూస్తున్నట్టు మాట్లాడినట్టు అనిపించదు అనమాట. అందరు అందరిది ఇదే ప్రాబ్లము. అయితే అమ్మ ఇంతసేపు ఇప్పుడు కెమెరా చూడాలంటే అసలు ఎందుకో నిద్ర వస్తుంది, మొబైల్ ఇంతసేపు చూస్తే మంచిది కాదు అనేటువంటిది అర్థమైంది అట్లా అనమాట. ఈ ఉద్దేశంతో కాస్తంత ఎవ్వరికి కూడా పాప నెల్లూరు సిస్టర్ కూడా పెద్ద పెద్ద కామెంట్ చేస్తారు. శృతి సిస్టర్ అయితే ప్రతి ఒక్క వీడియోకి ఆ అమ్మాయి లోపల ఏమనుకుంటుందో అదంతా పెట్టేస్తుంది. ఎస్, ప్రతి ఫ్రెండు అవసరమేరా, ప్రతి కామెంటు మనకు అవసరమే కదా. నాకు ఒక్కొక్కసారి కొంచెం ఎక్కడో గుచ్చుకున్నట్టు అనిపిస్తూ ఉంటాయి, కానీ వాస్తవం ఆ అమ్మాయికి అనిపించింది, చెప్పింది, నో ప్రాబ్లం. ఆ అమ్మాయి ఇప్పుడు ప్ర ఆ అమ్మ ఉన్నారు, పారదా అమ్మ ఉన్నారు, ప్రతి వీడియోలో కూడా ఎందుకో అప్ అప్పుడు పాత అప్పుడు ఆ వీడియో మీద ఏదో ఇప్పుడు ఇడ్లీ చేశాను అనుకోండి, ఇడ్లీ బాగా చేసావమ్మా అని మాట్లాడేవాళ్ళు. ఇట్లా ఏదన్నా మంచిగా బాగుందమ్మా చీర, ఈ పాట భలేగా ఉందమ్మా, ఇది చాలా అని ఇట్లా మా కానీ ఎందుకో ఇప్పుడు అమ్మకి హెల్త్ బాగలేదు కదా, మనసు ఏం కోరుకుంటే మనం కూడా అదే ఇవ్వాలనుకుంటాం జనాలకి కదా. ఎందుకో అమ్మ ప్రతి ఇప్పుడు భవానీ అమ్మ వీడియోస్లో కూడా చాలా కమెంట్ చూస్తాను, భవానీ బాగున్నారా అని. అలానే సుజ హాయ్ సుజాత బాగున్నారా అని పెడతారు. మనసుకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. మళ్ళీ మీరే చెప్పారమ్మా, రెండు సార్లు డబ్బులు తీసుకున్నాను యూట్యూబ్లో, కానీ డబ్బులు ఎక్కడో ఖర్చు అయిపోయాయి, కానీ యూట్యూబ్ మాత్రం ఒక మంచి ఫ్యామిలీ ఇచ్చింది, ప్రేమగా పలకరించేటువంటి స్నేహితులు. ఏ పండగ పబ్బము వచ్చిందనుకోండి శుభాకాంక్షలు చెప్తూ ఉంటారు, ఆశీస్సులు ఇస్తూ ఉంటారు, దేవుడు మీకు అండగా ఉండాలని మనసు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్తారు. అలా మన గురించి ఒకరు కోరుకుంటున్నారంటే మనం అంటే ఎంత అభిమానం చెప్పండి. అలాగనే మనం కూడా ప్రతి పూజలో కూడా ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆనందంగా ఉండాలని, నాకొక్కదానికే కాదు ఈ భాగ్యం, మీ ఆశీస్సులు అందరికీ ఇవ్వండి అని ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటూ ఉంటాం కదా. మరి ఇంత మంచి ఫ్యామిలీ ఇచ్చిందని అమ్మనే చెప్పారు. అలాగనే అంటే ఎంత ఆ మాటలల్లో అది తెలిసిపోతుందండి, హావాభా హావాభావాలు చూపించుకుంటూ మంచి ఫ్యామిలీ, డబ్బులు ఖర్చు అయిపోయినాయి, యూట్యూబ్ మాత్రం మంచి కుటుంబాన్ని ఇచ్చింది అన్నప్పుడు ఎంత సంతోషంగా అనిపించిందో ఆ వీడియోలో కదా. ప్రతి ఒక్కరు కూడా ఏంటో అసలు జయా సిస్టర్ ఆలుగడ్డ పూరి కొంచెం టైం పడుతుందండి, చాలా బాగా అండి అని ఇట్లా వంటలు పూరి కూర ఏదో చేసి పెట్టారు ఇవాళ చూసా. ఇంకొకటి ఈ కొత్తిమీర టమాటా పచ్చడి చేశారు, ఎవరు R R sister, R R collection sister. భలే ఉంటుందండి కొర్రమీను చేప ఇట్లా మాట్లాడుతూ ఉంటే చాలా అద్భుతంగా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది కదా. అలా నిజంగా మన కుటుంబ సభ్యులు మనకు ఎక్కడో ఉంటారు, ఎవ్వరు బిజీ షెడ్యూల్లో వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనం రోజు ఇలా మాట్లాడుకోవడం చాలా ఆనందకరం. నేనైతే మొన్న లాస్ట్కో మధ్యలోనో పెట్టా, ఆర్ఆర్ సిస్టర్ సిస్టర్ మీకు ఒక సర్